నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే మా. బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారమ్మా?
చాలా బాగున్నాను సార్. ఈ మధ్య మన ప్రేక్షకులు కొంతమంది మెడ నొప్పితో చాలా సమస్యలతో బాధపడుతున్నారంట. ఎక్కడైనా ప్రయాణాలు చేసినప్పుడు మెడ పట్టేస్తుందంట, పడుకున్నప్పుడు కూడా మెడ పట్టేయడము, గ్యాడ్జెట్స్ చూస్తూ ఉంటారు కదా ఫోన్ స్క్రోల్ చేస్తూ అలా ఇలా వంచేయడం వల్ల మెడ పట్టేస్తుందంట.
అవునమ్మా, ఎస్ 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 ఎస్
టీవీ చూస్తున్నప్పుడు కూడా చాలాసేపు అలా ఉంటారు కదా, మెడ పట్టడం ఇలా జరుగుతుంది అంటున్నారు. సో ఈ ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేస్తున్నారు. మేము మంచి వంటింటి చిట్కా ఏమైనా చెప్పండి అని అడుగుతున్నారు.
ఓకే, తప్పకుండా తప్పకుండా అమ్మా. నిజంగా బర్నింగ్ ప్రాబ్లం అడిగారమ్మా, చాలామంది ఎదుర్కొనేటువంటి వెరీ కామన్ ప్రాబ్లం.
అవును సార్.
ఎందుకంటే మేము డైలీ లైఫ్లో చాలామందిని పేషెంట్స్ చూస్తుంటాము, మెడ నొప్పి మెడ నొప్పి అని చెప్పేసి పాపం చాలా బాధపడుతుంటారు. వాళ్ళు ఆ మందులు వాడినప్పుడు కొంత తాత్కాలికంగా రిలీఫ్ ఇస్తుంటుంది, మళ్ళీ ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. అలా కాకుండా ఎక్కువ రోజులు వాడినప్పటికీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉండేట్లు మనకి ఒంటింటి చికిత్స బాగా ఉపయోగపడతాయమ్మా.
అవును సార్.
తాత్కాలికంగా ఎమర్జెన్సీగా ఇమ్మీడియట్గా తగ్గేదానికి కావాలంటే డాక్టర్ల సలహా మేరకు కొన్నాళ్ళు వాడుకోవచ్చమ్మా. బట్ ఎక్కువ రోజులు మాత్రం డాక్టర్లు కూడా వద్దనే చెప్తారు. కాబట్టి ఇలాంటి home remedies మంచివమ్మా. సో వాటికి సింపుల్గా చెప్తాను సార్, కేవలం మూడే మూడు పదార్థాలతో ఈ మెడనొప్పిని తగ్గించేందుకు ఔషధం రెడీ చేసుకోవచ్చమ్మా. అశ్వగంధ చూర్ణం ఒక యాభై గ్రాములు కావాలమ్మా. ఇప్పుడు నేను చెప్పేటివన్నీ మనకు మార్కెట్లో దొరుకుతాయమ్మా. అశ్వగంధ చూర్ణము ఒక యాభై గ్రాములు తీసుకోవాలి.
యాభై గ్రాములు.
యాభై గ్రాములమ్మా. మీకు ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే కలుపుతున్నాను. మీరు ఒక యాభై గ్రాములు అశ్వగంధ చూర్ణం తీసుకుంటే సరిపోతుంది. రెండవది శొంఠి చూర్ణం అమ్మా.
సొంటి మనకు అశ్వగంధం బయట మార్కెట్లో దొరుకుతుంది వ్యూవర్స్, పొడి.
శొంఠి, సో శొంఠి చూర్ణము ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలమ్మా. అశ్వగంధ చూర్ణం యాభై గ్రాములు తీసుకుంటే శొంఠి చూర్ణం మాత్రం ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలి. మనకి శొంఠి కొమ్ములు మనకు మార్కెట్లో దొరుకుతాయమ్మా, శొంఠి పొడి మనకు మార్కెట్లో దొరుకుతుంది. మూడవ పదార్థంగా చా కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చమ్మా, వావిలి ఆకు చూర్ణం అమ్మా.
వావిలి ఆకు.
వావిలి ఆకు చూర్ణం, దీన్నే నిర్గుండి చూర్ణం అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. అంటే వాతాన్ని తగ్గించేటువంటి అద్భుతమైనటువంటి ఔషధాల్లో వావిలి కూడా ఒకటి. అందుకే వాయిలాకు వాయిలాకు అంటారు అనమాట. పూర్వకాలం ఇలాంటి నొప్పులు వస్తే వాతదోషం అనేది ఎక్కువ ఉండడం వల్ల ఈ నొప్పి వచ్చింది అనేటువంటి ఉద్దేశంతో ఈ వాతదోషాలకు నొప్పులకు అద్భుతంగా పనిచేస్తుంది కాబట్టి దీన్ని వావిలాకు అనేటువంటి పేరుతో పిలుస్తారు అనమాట. వాయిలు వాయిలాకు వాయిలాకు అంటుంటారు. నిర్గుండి చూర్ణం అనేటువంటి పేరుతో మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా. నిర్గుండి చూర్ణం లేదా వావిలాకు చూర్ణం అనే అదే పేరుతో దొరుకుతుంది అనమాట. ఇది ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలమ్మా.
ఇరవై ఐదు గ్రాములు.
చూడండమ్మా, ఇప్పుడు అశ్వగంధ చూర్ణము ఒక యాభై గ్రాములు తీసుకున్నాము. అదేవిధంగా శొంఠి చూర్ణము ఇరవై ఐదు గ్రాములు తీసుకున్నాము. చివరగా వావిలాకు చూర్ణం కూడా ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకున్నాము. ఇవన్నీ మనకు మార్కెట్లో దొరుకుతాయి. ఏమంటే మనసు ఉంటే మార్గం ఉందమ్మా.
అవును సార్.
కొంచెం కష్టపడితే బ్రహ్మాండమైనటువంటి ఔషధం ఈ విధంగా తయారు చేసుకుని ఆ సమస్యను దీర్ఘకాలికంగా మళ్ళీ మళ్ళీ ఇబ్బంది లేకుండా కూడా ఆ సమస్య నుంచి బయటపడవచ్చు.
వ్యూవర్స్, మనం చాలా మంది బయట టాబ్లెట్స్ కానీ ఎంతో ఖర్చు చేస్తూ ఉంటాం. అదేంటో మనకు బయట దొరికే మార్కెట్లో ఈ చిన్న చిన్న ఐటమ్స్ దొరుకుతాయి, ఎలాగో చూర్ణాలు సార్ చెప్పినట్టు. సో అవి ఖరీదు చేసుకొని ఇలా చూర్ణం చేసుకుంటే చాలా మంచి బెనిఫిట్స్ కదా.
అవేమో తాత్కాలికం టాబ్లెట్స్ ఏమో. ఈ ఆయుర్ ఆయుర్వేదం ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా బెనిఫిట్స్ వస్తాయి.
చూడండి అమ్మా, బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోయిందమ్మా.
ఉమ్.
సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని అమ్మా ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత అమ్మా ఒక పది పదిహేను నిమిషాల తర్వాత, రాత్రి ఆహారం తర్వాత ఒక పది పదిహేను నిమిషాల తర్వాత ఒక జస్ట్ ఒక టూ అండ్ హాఫ్ గ్రామ్స్ అమ్మా, అంటే అర టీ స్పూన్ అర టీ స్పూన్ పౌడరు ఒక హండ్రెడ్ ఎంఎల్లో హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో కలిపేసేయాలి అంతే.
ఉమ్. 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 ఉహుం. ఉమ్. ఉమ్. ఉహుం.
చూడమ్మా, అశ్వగంధ చూర్ణము, శొంఠి చూర్ణము, వావిలాకు చూర్ణము, ఈ మూడు పదార్థాలను నేను చెప్పినటువంటి రేషియోలో తీసుకొని అన్ని బాగా కలిపేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఒక్కసారి, రాత్రి ఒక్కసారి ఒక వంద మిల్లీలీటర్ల గోరువెచ్చని నీళ్ళైతే మరీ మంచిది, లేకపోతే గది ఉష్ణోగ్రత ఉన్నటువంటి నీళ్ళైనా సరిపోతుందమ్మా.
ఉమ్. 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 ఉహుం. ఉహుం.
ఇందులో ఒక అర టీ స్పూన్ ఇక పౌడర్ కలుపుకొని ఈ విధంగా తయారు చేసుకుని వాడుకుంటే సరిపోతుంది.
ఉహుం.
చాలా అద్భుతంగా పనిచేస్తాయమ్మా. దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు, అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు కాబట్టి క్షేమదాయకంగా వాడుకోవచ్చమ్మా.
ఉహుం. ఉహుం. చూసారు కదా వ్యూవర్స్, చాలా మంది ఆ, మెడ నొప్పితో చాలా సమస్యలతో బాధపడుతున్నారు. ప్రయాణాలు చేసినప్పుడు, పడుకున్నప్పుడు అని చెప్పి అనేక సమస్యలతో బాధపడుతున్నారు. సో అలాంటి వాళ్ళకి ఈ మందు చాలా మంచిగా వర్క్ చేస్తుంది. ఇది కూడా మనకి హోమ్ మెడిసిన్ కాబట్టి చాలా మంచిది. ఇంకా ఎవరైనా ఇటువంటి సమస్యలతో ఏమైనా బాధపడుతూ ఉంటే మా కమెంట్ రూపంలో తెలియజేయండి. డాక్టర్ గారు చాలా మంచి చిట్కాలతో మీ ముందుకు వస్తాము. So until that, keep watching Qube T V. Bye bye, signing off me anchor Fatima.